ఈ ఫలశ్రుతి అంతా ఒక చిన్న షార్ట్లో పెట్టడానికి మళ్ళీ ఒకసారి చదువుతున్నా. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సకల యజ్ఞ స్వరూపులే స్వర్గములో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణా సముద్రులైన పితరులకు నమస్కారములు. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివరూపులకు నమస్కారము. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులే సుఖములను కలుగజేసే పితరులకు నమస్కారములు. ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు నమస్కారములు. ఎవరిని చూసినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితము కలుగును మహాగురువులకు కూడా గురువులైన పితృదేవతలకు నమస్కారములు. ఎవరిని నమస్కరించినా తర్పణాదులు చేసినా అవి వందల కొలది అశ్వమేధ యాగములతో సమానమో అటువంటి పితరులకు నమస్కారము. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. పితృదేవతల శ్లోకం అది చెప్పుకున్నాం. నెక్స్ట్ పితృదేవతలు సంతృప్తి చెందేందుకు పితృదేవతాభ్యో నమః అనుకున్నా సరిపోద్ది అన్నమాట. పితృదేవతాభ్యో నమః అంటే పితృదేవతలందరూ వచ్చేస్తారు. అసలైన పితృదేవతలు ఉంటారు, మన పితృదేవతలు ఉంటారు. కాబట్టి పితృదేవతాభ్యో నమః అని శ్లోకాన్ని చెప్పారు. ఆ శ్లోకం పెద్ద శ్లోకం చదువుకుంటే ఇంకా మంచిది. పితృదేవతలారా మీకు నమస్కారం అని అట్లా. దీంతో పాటు స్వధ అనే నామాన్ని కూడా ఉచ్చరించడం వల్ల కూడా మంచిదంట. పితృదేవతలు సంతృప్తి పరుస్తుందన్నమాట. పితృదేవతలకు ఎప్పుడు కూడా ఆహారం సమర్పించి వారి ఆశీర్వాదాలు పొందడం కూడా ఒక మార్గం అన్నమాట. ఎట్లా మనం రోజు భోంచేసే ముందు పితృదేవతలకి కొంచెం ఇంత ముద్ద బయట పెడితే మంచిదన్నమాట. ఓం పితృదేవతాయ నమః అనుకుని. నెక్స్ట్ దక్షిణం వైపు తిరిగి రోజు 3 తర్పణాలు. ఫస్ట్ సూర్యుడికి 3 అర్ఘ్యాలు ఇవ్వాలి. తర్వాత దక్షిణం వైపు తిరిగి పితృదేవతాభ్యో నమః అని 3 సార్లు వదలాలన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నా. మన జన్మ కారకులు తల్లిదండ్రులు కాబట్టి మనం రుణపడి ఉన్నాం. వారికి జీవించున్నంతకాలం కంట తడి పెట్టకుండా చూసుకోవాలి. మన వాళ్ళ వలన వాళ్ళు ఏ రోజు కష్టపడకూడదు, బాధపడకూడదు. అంతేకాదు వారు మరణించిన పిదప కూడా శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదాన వంటి కర్మలను తిథినాడు విధిగా నిర్వహిస్తూ పితృలను తీర్చుకోవాలి. ఈ మహాలయ పక్షాలు 15 రోజులు కూడా మన పితృదేవతలు మన వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మన ఆకలి తీర్చకపోతాడా అని ఆశతో చూస్తారన్నమాట. పితృయజ్ఞం చేసిన వారికి వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు వాళ్ళు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుందన్నమాట. ఆ ఆత్మ తన పూర్వ కర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి ఆ తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణముగా రూపొంది స్త్రీ గర్భంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకి వస్తుందన్నమాట. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ అనేది పరిపక్వం అవ్వాలన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం పితృదేవతాభ్యో నమః. స్త్రీలైన పురుషులైన పితృదేవతాభ్యో అనుకొని మూడు అర్ఘ్యాలు వదిలితే సరిపోద్ది.